అక్క, ఈ మధ్య వంటలు అదరగొట్టేస్తున్నావే బాబు, తొందరలో రెస్టారెంట్ పెట్టే ప్లానింగ్ ఏమైనా ఉందా ఏంది మనకి అన్న మీ కామెంట్స్ చూసినప్పుడు అది నిజం కాకపోయినా నిజమైతే బాగుండు అన్న ఒక్క హ్యాపీనెస్. ఒకవేళ మీ అందరి బ్లెస్సింగ్స్ తోని నేను రెస్టారెంట్ పెట్టిందే అనుకోండి, ఒక రోజు వచ్చిన వాళ్ళు మళ్ళీ వస్తారంటారా ఆ టేస్ట్ చూసి? చిచి, నా గురించి నేనే ఇట్లా అనుకుంటున్నాంది. మనల్ని పక్కన వాళ్ళు పొగడకపోయినా పర్లేదు కానీ మనల్ని మనమే ఏ ఏ విషయంలో తక్కువ చేసి మాట్లాడుకోవద్దు అన్న విషయం నాకు తెలుసు. కానీ ఎప్పుడు చూసినా నేను అట్లనే ఆలోచిస్తాను. నా దరిద్రం. ఒకప్పుడు నాకు పప్పు చారు కూడా వచ్చేది కాదు తెలుసారా. యూట్యూబ్ దయ వల్ల చాలా వీడియోస్ చూసి మంచి మంచి వంటలు అన్నీ నేర్చుకుంటున్నా, మీకు మంచిగా చూపిస్తున్నా, మీరు కూడా అవి చూసి ట్రై చేస్తున్నారు. హ్యాపీ. పక్కన పెడితే నిన్న ఒక కామెంట్ వచ్చింది తెలుసారా, అదేంటంటే అక్క నువ్వు ఇన్ని వంటలు చేస్తుంటావు కదా, ఇంత తిండి తింటావు, అయినా కూడా లావు కాకుండా స్లిమ్ ఎట్లా మెయింటైన్ చేస్తున్నావు చెప్పవా అని. అంత ఈజీ కాదురా చేసిన వంటలన్నీ తినకుండా ఉండాలంటే. నీ ముందు పంచపాక్ష పరమాన్నాలు పెట్టి, పంచపాక్షేనా ఏదో ఒకట్లే, నోటిని సంపుకొని క్రేవింగ్స్ ని కంట్రోల్ చేసుకుని బతకాలన్నమాట. డ్రెస్ విషయానికి వస్తే చాలా బాగుందిరా, చున్నీయే highlight. White and blue colour combination ever green, pleasant గా ఉంటది, అస్సలు మిస్ చేసుకోకండి. దగ్గర నుంచి చూసారు కదా డ్రెస్ అంతా. మీరు ఆర్డర్ చేసుకోవాలంటే కింద ట్యాగ్ చేస్తా, కమ్యూనిటీలో లింక్ ఇస్తా.